Heart attack beauty Adah Sharma కీలక పాత్రలో నటించిన చిత్రం the Kerala story. కేరళలో వివాదాస్పదమైన లవ్ జిహాదీ నేపథ్యంలో డైరెక్టర్ సుదీప్తో సేన్ ఈ సినిమాను తెరకెక్కించారు. అదా శర్మ ప్రధానమైన పాత్రను పోషించిన ఈ సినిమా మత, రాజకీయ పరమైన దుమారాన్ని రేకెత్తించింది. కొన్ని ప్రాంతాల్లో ఈ సినిమా ప్రదర్శనను నిలిపివేశారు. అంతగా ఈ సినిమాలో ఏముంది అనే ఆసక్తి కారణంగా ఈ సినిమా మరిన్ని వసూళ్లను సాధించింది. కేరళలో కొన్నేళ్లుగా వేల మంది యువతులు అదృశ్యమవుతూ ఉంటారు. వాళ్ళంతా ఏమై ఉంటారనే ఒక విచారణ మొదలవుతుంది. కనిపించకుండా పోయిన వాళ్ళంతా మతం మార్చుకుని తీవ్రవాద కార్యకలాపాలలో పాల్గొంటున్నారనే విషయం తేలుతుంది. ఈ అంశాన్ని గురించిన ప్రస్తావనే వివాదానికి కారణమైంది. మే ఐదున విడుదలైన ఈ మూవీకి లాంగ్ రన్లో ఏకంగా రెండు వందల కోట్లకు పైగా వసూళ్లతో అనూహ్యమైన విజయాన్ని సాధించింది. ఇప్పుడు ఓటీటీలోకి రావటానికి ఇప్పుడు ఓటీటీలోకి రావడానికి రెడీ అవుతుంది. ఈ సినిమాను జీ ఫైవ్లో ఈ నెల పదహారవ తేదీ నుంచి స్ట్రీమింగ్ చేయనున్నారు. తెలుగు, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో ఈ సినిమా అందుబాటులోకి రానుంది. అదా శర్మతో పాటు యోగితా బిహానీ, సిద్ధి ఇద్నానీ, సోనియా బలానీ తదితరులు ఈ సినిమాలో కీలక పాత్రలు పోషించారు. మరి థియేటర్లలో the Kerala story సినిమాను మిస్ అయిన వారు, మళ్లీ చూడాలనుకునేవారు ఎంచక్కా ఓటీటీలో చూసి ఎంజాయ్ చేయండి.